Taste Daily. Taste the Daily.
నమస్తే, welcome to IndiaGlitz. మనతో పాటు ఉన్నారు the apricot delight.
Actually ఇప్పటి వరకు నేను టాలీవుడ్లో అందరికీ శుక్రవారం చాలా ఇష్టం, కానీ మీ క్యాలెండర్లో మంగళవారాన్ని కూడా వేసుకున్నారు. యాక్చువల్లీ ఈ సినిమాకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా క్రేజీగా రెస్పాండ్ అవుతున్నారు. Darling Prabhas ఫ్యాన్స్కి Priyadarshi ఏం చెప్తారు మా ఇంటర్వ్యూ నుంచి?
ఆరు అడుగుల రెండు అంగుళాల నిదర్శనం. బేసిక్లీ భారతదేశం, ఎస్పెషల్లీ తెలుగు సినిమా స్థాయిని, తెలుగు సినిమా ఉనికిని ప్రపంచవ్యాప్తంగా చాటుతున్న ముఖ్యమైన నటుల్లో ప్రభాస్ అన్న కూడా ఒకరు.
చాలా Darling Prabhas fans, darling fans ఎంత ఉంటుంది అంటే మినిమం ఒక ఫోర్ ఫైవ్ కామెంట్స్ అయినా ఉంటే ఉంటుంది.
అవును,
There is so much of love.
నాకు తెలిసి ట్రైలర్ చూస్తుంటే రాఘవ లాంటి ఒక బాయ్ ఫ్రెండ్, ఒక హస్బెండ్, ఒక బ్రదర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఎందుకు ఆనందిని రోస్ట్ చేస్తున్నాడు? ఆనందిని ఎందుకు? నాకు ఒకటి అర్థం కావట్లేదు.
అంటే ఆ ట్రైలర్ చూసినప్పుడు నేను తను రోస్ట్ చేస్తున్నట్టు మీకు అనిపించింది?
యాక్చువల్లీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఒకసారి చదవండి. నేమ్, అతని నేమ్
Priyadarshi Pulikonda.
Priyadarshi, spell లాస్ట్లో SHE.
I I love ladies.
ఇప్పుడే కదా
అవునండి, ఇప్పుడు ఇప్పుడు వచ్చి
రియల్ లైఫ్లో నభాకి ఆనందికి ఏమైనా సిమిలర్ క్వాలిటీస్ ఉన్నాయా? అబ్బా చాలా ఉందా?
చాలా ఉంది, చాలా ఉంది. I think
Nabha Natesh nick name.
Nabha Natesh nick name, hidden talent.
Yeah,
I can sleep for.
hi hello namaste, this is Suvarna. Welcome to IndiaGlitz very special chit chat. So ఇప్పటి వరకు darling అంటే ప్రభాస్ మాత్రమే గుర్తొస్తుంటారు. బట్ కొద్ది రోజుల నుంచి ఇద్దరు darling సోషల్ మీడియాని షేక్ చేసేస్తున్నారు. బేసిక్గా ఏంటంటే ఒక darling గురించి చెప్తా ఫస్ట్. కళామ తల్లిని అందరూ ఇష్టపడుతుంటారు, బట్ ఈ పర్సన్ని కళామ తల్లి ఎక్కువ లవ్ చేస్తుంది. Is none other than Priyadarshi అనమాట. సో కొంచెం గ్యాపే లేకుండా సినిమాలతో సక్సెస్లతో ముందుకెళ్తూ ఉన్నారు. మరొక darling ఏంటంటే, సో కొంచెం గ్యాప్ ఇచ్చిన కొంచెం కొత్తగా కనిపిస్తున్నారు ఆనంది క్యారెక్టర్తో. మనందరికీ క్యూట్గా, బబ్లీగా, గార్జియస్గా ఎప్పుడు కనిపిస్తూ ఉంటుంది. సో టాలీవుడ్ డబుల్ కా మీటా అని మాత్రం పిలుచుకుంటాము. So is none other than Nabha Natesh. Darling గురించి నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, బట్ why this Kolaveri అన్నారు హ్యాష్ ట్యాగ్. ఆ హ్యాష్ ట్యాగ్ నుంచి నాకు చాలా క్వశ్చన్స్ ఉన్నాయి, మీకు కూడా క్వశ్చన్స్ ఉన్నాయి కదా, మాట్లాడేద్దాం ఇద్దరితో.
హాయ్, హలో, నమస్తే, welcome to IndiaGlitz. మనతో పాటు ఉన్నారు the apricot delight of Telugu film journalism Suvarna garu. Suvarna garu వారు వారి పేరులాగే వారు కూడా నిండు బంగారం. చాలా ఇవాళ మనకి టైం ఇస్తున్నందుకు ముందుగా సువర్ణ గారు మీకు చాలా చాలా thanks. మా ముఖ్యమైన ఫస్ట్ ప్రశ్న ఏంటంటే, ఈ ఎన్నో ఇంటర్వ్యూలు చేశారు, మాలాంటి ఇద్దరితో మీరు ఒక darling అని అని కూడా పిలుచుకుంటాం మేము. సో మాతో ఇంటర్వ్యూ చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? అసలు ఇలాంటి దౌర్భా అదే సౌర్భా సౌభాగ్యం మీకు కలుగుతుందని మీరు ఎప్పుడైనా ఊహించారా?
ఓకే, సో దర్శి గారు, ఫస్ట్ గుడ్ టు సీ అండి. యాక్చువల్లీ ఇప్పటి వరకు నేను టాలీవుడ్లో అందరికీ శుక్రవారం చాలా ఇష్టం, కానీ మీ క్యాలెండర్లో మంగళవారం కూడా వేసుకున్నారు. నా దగ్గర ఇంకా చాలా ఉన్నాయి, మీరు రెడీగా ఉండండి.
మళ్ళీ
కాబట్టి
నైస్.
పంచ్ పే పంచ్.
సో ఇంకా చాలా దాచుంచా.
నా దగ్గర చాలా ఉన్నాయి, నా దగ్గర కూడా చాలా ఉన్నాయి.
బేసిక్గా Nabha, one thing I will tell you, చాలా రోజుల నుంచి ఇంటర్వ్యూస్ చేస్తుంటాం, బట్ ఏ ఇంటర్వ్యూ చేసినా కనీసం ఒక్కటైనా ఒక్క రీల్ ఒక ఒక కట్ అయినా వైరల్ అవుతూ ఉంటుంది. Because చాలా ఫ్రెండ్లీ నేచర్తో ఇంటర్వ్యూ చేస్తారు. నా పేరు మాత్రం గుర్తుండదు, ప్రతి ఇంటర్వ్యూకి పేరు మార్చేస్తుంటారు.
శృతి నువ్వు నీకు వన్ పూజ అది పూజ అరే
అదిగో అదిగో ఇప్పుడు కూడా నా పేరు మేనేజర్ చెప్తే గానీ తెలియ మర్చిపోయాడు యాక్చువల్లీ. మళ్ళీ నా ఫోన్
అలా ఎలా అలా అలా ఎలా దర్శి, how can you do that?
I'm sorry అంటే C C ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు
అంటే అంత లైక్ రోజు లైక్ రోజు చేస్తున్నారు అంటున్నారు
ఎస్ ఎస్
ఇప్పుడు ఇప్పుడు బేసిక్లీ అట్లా కాదు.
ఇంటర్వ్యూ.
ఇప్పుడు if you if you like somebody it is like you call with many different names no like ఇప్పుడు నా
చాలు చాలు చాలు, ఏ లేదు, నభా గారితో ఒక్క ఇంటర్వ్యూ చేసా, బట్ రాగానే ఫస్ట్ విష్ చేశారు, గుర్తుపెట్టినారు, బాగున్నారు అని అడిగారు.
ఏ మనం ఒప్పుకోదు.
మీరు మాత్రం ప్రతి ఇంటర్వ్యూలో పేరు మర్చిపోతారు యాక్చువల్లీ.
నేను ఇంటర్వ్యూ మధ్యలో ఉన్నప్పుడే
ప్రతి ఇంటర్వ్యూలో శృతి, స్వప్న, సంధ్య, ఎస్తో ఎన్ని పేర్లు వస్తాయో అసలు, నా పేరు మాత్రం రాదు. So anyways, first of all మిమ్మల్ని రోస్ట్ చేయడానికి ఒక సెగ్మెంట్ పెట్టా యాక్చువల్లీ, ఎందుకంటే మళ్ళీ సుప్రియ అంట.
thank you Supriya గారు, అదే సువర్ణ గారు thank you so much. Thank
Okay, anyways good to see you Priyadarshi గారు.
you. Likewise likewise.
So నాకు కూడా హోప్ ఫర్ the best. మంగళవారం శుక్రవారం కాకుండా సోమవారం, బుధవారం, గురువారం కూడా మీ ఖాతాలో వేసుకోవాలి. శనివారం ఆదివారం కూడా వదలకూడదు.
Yeah Ajay Bhupathi గారు నెక్స్ట్ చేసే సినిమా పేరు ఆదివారం. సో యా యా
ఆదివారమా? ఇప్పటికైనా మీరు ఇంటర్వెల్ తర్వాత వస్తారా, మొత్తం ముందు వస్తారా దానిలో?
లేదు లేదు నేను కొంచెం ఈసారి ప్రీ క్లైమాక్స్లో వస్తున్నాను అంతే.
ప్రీ క్లై మొన్న కూడా అట్లాగే వచ్చి షాక్ ఇచ్చి షేక్ ఇచ్చారు.
యా అదే ప్రీ ప్రీ క్లైమాక్స్లోకి వస్తున్నా.
ఆహా, ఇంకో ప్రీ మర్చిపోయారు కదా, అందుకనే వచ్చారు అనమాట.
యా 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 ప్రియా క్లైమాక్స్లోకి వచ్చేస్తాను.
Okay, anyways congratulations both of you.
Thank you.
నేను చెప్పిన ఇంట్రడక్షన్ చాలా వరకు జెన్యున్ అని చెప్పి నేను ఒప్పుకుంటా, ఎందుకంటే ఇప్పటివరకు టాలీవుడ్ ప్రభాస్ అంటే Darling Prabhas, బట్ గత కొద్ది రోజుల నుంచి మీరు ఇద్దరు హల్చల్ చేస్తున్నారు.
Yes
so darling fans చాలా క్రేజీగా ఉన్నారు, మంచి మంచి compliments ఇస్తున్నారు.
yes darling fans
So nice they are, they so nice.
Yes
చాలా అంటే ఇట్లా for anything we post there always Prabhas అన్న fans, they'll always be there one heart or
yes
congratulations from Prabhas అన్న fans అని అందరూ.
yeah we like it and all of that. It's so nice.
Actually నేను ట్రైలర్, టీజరు, ఫస్ట్ పోస్ట్ అన్నీ చూసినప్పుడు ఒక్క కమెంట్ అయితే చాలా వరకు క్రేజీగా ఉంది. నేను ఇద్దరికి ఆ కమెంట్ చెప్పి వాళ్ళతో నేను ఆన్సర్ చెప్పిస్తా.
Yes yes I know this comment.
ఏంటి చెప్పు.
Please do an interview with Suvarna. Yeah yeah అదే
సరే సరే నబ్బా, నెక్స్ట్ టైం మన ఇద్దరం చేద్దాం. సక్సెస్ మీట్లో కూడా మనమే ఇంటర్వ్యూ చేద్దాం.
అమ్మయ్యా thank you.
ఆయనకి ఇంటర్వ్యూ చేయడం ఇష్టం లేదు కదా, ఆయన వద్దంటున్నారు కదా.
ఛ మీరు నన్ను పక్కన పెడుతుంటే నేను
నేను పెట్టలేదండి, మీరు పేరు మర్చిపోయి నన్నే పక్కన పడేశారు.
Okay, so jokes apart, actually ఈ సినిమాకి సంబంధించి ఏ అప్డేట్ వచ్చినా కూడా క్రేజీగా రెస్పాండ్ అవుతున్నారు darling Prabhas fans. Darling Prabhas fans క్రేజీగా రెస్పాండ్ అయ్యి ఆ టైటిల్ బాగా యాప్ చేసుకున్నారు, కంటెంట్ బాగా యాప్ చేసుకున్నారు. ఫస్ట్ మీరు వాళ్ళ- వాళ్ళ- వాళ్ళైతే చాలా కాంప్లిమెంట్ ఇచ్చేస్తున్నారు. Darling Prabhas ఫ్యాన్స్కి Priyadarshi ఏం చెప్తారు మా ఇంటర్వ్యూ నుంచి ఆన్సర్ చెప్పాలంటే? What you say say something.
ముందుగా Darling అనే టైటిల్ పెట్టుకోవడం మాకు చాలా గర్వకారణం. ఎందుకు అంటే మనము Darling అనే ప్ర పదానికి, Darling అనే వ్యక్తిత్వానికి ప్రభాస్ అన్న ఒక ఆరు అడుగుల రెండు అంగుళాల నిదర్శనం. వారిని ప్రభ ఇప్పుడు బేసిక్లీ భారతదేశం ఎస్పెషల్లీ తెలుగు సినిమా స్థాయిని, తెలుగు సినిమా ఉనికిని ప్రపంచవ్యాప్తంగా చాటుతున్న ముఖ్యమైన నటుల్లో ప్రభాస్ అన్న కూడా ఒకరు. అండ్ నేను వారితో వర్క్ చేసే ఆపర్చునిటీ, వారితో వర్క్ చేసే అంత గొప్ప ఆపర్చునిటీ నాకు దొరకడం స్వయంగా నేను నేను ఇప్పుడు కూడా చాలా చాలా ప్రౌడ్గా ఫీల్ అయ్యే ఆపర్చునిటీ అది. అండ్ రాధేశ్యామ్లో వారిని కలుసుకోవడం, వారితో పనిచేయడం. అండ్ చాలామందికి తెలియదు ఏంటంటే నేను మోహన్ బాబు గారు హోస్ట్ చేసిన ఒక డిన్నర్లో వారిని కలిసి, అన్న నేను ఎప్పుడైనా మీతో పనిచేయాలంటే అక్కడి నుంచి పది రోజుల్లో నాకు ఫోన్ వచ్చింది, నేను వారితో ఆ సినిమా చేశాను. అండ్ బయట చెప్పుకునే అన్ని నిజాలే, వారి వ్యక్తిత్వం కానీ లేకపోతే వారి hospitality, is the king of hospitality. వారి చుట్టుపక్కల ఉన్న ఉన్న వాళ్ళు ఎప్పుడూ సంతృప్తిగా నిండు కుండల ఎప్పుడు ఉండాలని ఆయన కోరుకునే మహోన్నతమైన వ్యక్తి ఆయన. సో వారి వారిని కలిసి వారితో పనిచేయడం, జాతిరత్నాల టైంలో కూడా వారు అంద అందించిన సపోర్ట్ కానీ లేకపోతే వారు చూపించిన ప్రేమ కానీ నిజంగా it is always felt అండి. అది ఎన్ని మాటలు చెప్పినా తక్కువే.
Okay,
అండ్ మీరు ఇలాగే మరిన్ని గొప్ప గొప్ప సినిమాలు చేసి తెలుగు సినిమాని అలాగే ఇండియన్ సినిమా స్థాయిని దాని స్కోప్ని పెంచుతూ మమ్మల్ని అందరినీ కూడా ఒక కొత్త రెస్పెక్ట్ వచ్చేలా చేస్తున్న మీకు దేవుడు అనేవాడు ఉంటే మీకు అన్ని అబండెన్స్లో బ్లెస్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అన్న. I love you so much. I hope మీకు టైం దొరికినప్పుడు మళ్ళీ మీరు కూడా Darling చూస్తారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నా. నా తరఫున నభా మళ్ళీ చెప్తుంది, బట్ నా తరఫున ఈ చిత్ర బృందం తరఫున మీకు సదా సదా మా ప్రేమ. Thank you.
oh so sweet.
So nice.
And
Yeah
Nabha, me me words so darling గురించి Darling ఫ్యాన్స్కి చెప్పండి, ఎందుకంటే మిమ్మల్ని క- చాలా క్యూట్గా మీ ఫస్ట్ ఫిలిం తర్వాత అందరూ చాలా క్రేజీ మాసి ఫ్యాన్స్ ఏంటంటే డబుల్ కా మీఠా అని పిలుచుకుంటారు ఆ పాట వచ్చిన తర్వాత నుంచి.
yeah yeah double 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 Yes, correct.
and ఇప్పుడు క్రేజీగా So Prabhas ఫ్యాన్స్కి ఏం చెప్తారు?
Thank you Prabhas fans for showering so much of love. Darling అని పేరు మీద uh, మనం ఒక చిన్న రీల్ వీడియో కూడా చేసాం as a tribute to him, because we're using his title because he is known for this title, widely known across the country.
వీడియో
So fans మీరు అంత uh, ప్రేమం చూపించి, అంత ఎంకరేజ్ చేసి, చాలా అంటే కాంటెంట్ ఏ కాంటెంట్ వచ్చినా నేను చూస్తూ ఉంటా, యూట్యూబ్ కానీ ఇన్స్టాగ్రామ్ కానీ, on his profile or anybody's profile, చాలా darling Prabhas fans, darling fans ఎంత ఉంటుంది అంటే మినిమం ఒక ఫోర్ ఫైవ్ కామెంట్స్ అయినా ఉంటే ఉంటుంది.
అవును,
There is so much of love, so thank you అంతే చెప్పగలుగుతా. Yes,
okay, so sweet. And coming to you, ఇప్పుడు దర్శి లేరు కదండి, నేను వస్తే ఇంటర్వ్యూ జరగదు కమ్మంట. ఓకే, సో హాయ్ రాఘవ గారు.
హలో శృతి గారు, సువర్ణ గారు.
ఓకే, నా పేరు మారదు, మీ పేరు మారిపోద్ది. ఓకే, సో నాకు తెలిసి ట్రైలర్ చూస్తుంటే రాఘవ లాంటి ఒక బాయ్ ఫ్రెండ్, ఒక హస్బెండ్, ఒక బ్రదర్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది. కానీ ఎందుకు ఆనందిని రోస్ట్ చేస్తున్నాడు? ఆనందిని ఎందుకు? నాకు ఒకటి అర్థం కావట్లేదు యాక్చువల్లీ.
అంటే ఆ ట్రైలర్ చూసినప్పుడు నేను తను రోస్ట్ చేస్తున్నట్టు మీకు అనిపించిందా?
మేము ఫీమేల్ సెంట్రిక్ ఫ్యాన్స్ అనమాట ఇక్కడ, అందుకే మేము అంతా రాఘవానే ఫైట్ చే టామ్ అండ్ జెర్రీలో టామ్ ఎవరు జెర్రీ.
నేను అర్జెంటుగా నేను అర్జెంటుగా నాయుడు గారితో మాట్లాడి నాయుడు గారిని మీ పక్కన చేరేసుకొని నేను నాయుడు గారు ఒక టీం అయ్యి yeah yeah ఇవాళ ఈ ఈ స్త్రీ పక్షపాతి ప్రపంచంలో బతకడం ఎంత ఇబ్బందిగా ఉందో దాని గురించి నేను నాయుడు గారు చర్చించుకొని
today is my lucky day, today is my lucky day somehow అలా కుదురుతుంది మనకి.
ఒక్క నిమిషం నబ్బా, చెప్పండి చెప్పండి.
ఏంటి ఏంటి చెప్పేది?
ఎగ్జాంపుల్ ఉంది, ఇప్పుడు మీరు చెప్తున్నారు కదా, మీరు ఏం మాట్లాడితే దానికి నేను ఒక చిన్న చెప్పా కదా, చాలా హోంవర్క్ చేశానని ఇందాక చెప్పా కదా, దాచుంచానని.
ఏంటి ఏది మీ అబ్బాయిదా మీ అమ్మాయిదా హోంవర్క్?
నాకు ఇంకా పెళ్లి కాలేదండి, అమ్మాయి అబ్బాయి అని చెప్పి చేయొద్దు, మీరు పెళ్లి చేసుకున్నారు త్వరగా అని చెప్పి అందరూ చేసేసుకోరు కదా.
I'm so అయ్యో
ఇప్పుడు ఏం చెప్పాడు, నేను నాయుడన్న కూర్చుని మాట్లాడతాము, ఈ ఫీమేల్ సెంట్రిక్స్ ఏంటి అని అన్నాడు కదా.
లే లే లేదు.
ఈ ఐడి ఒకసారి చదవరా నబ్బా, ఇన్స్టాగ్రామ్ ఐడి ఒకసారి చదవండి. నేమ్, అతని నేమ్
Priyadarshi Pulikonda,
Priyadarshi spell లాస్ట్లో ఎస్హెచ్ఈ
ఎస్ ఈ ఎస్.
ఎస్హెచ్ఐగా పెట్టుకోవచ్చు కదా, షీ అనేది పెట్టుకున్నారు.
షీ ఎందుకంటే I I love ladies.
ఇప్పుడే కదా నేను నాయుడు గారు కూర్చొని మాట్లాడుకుంటా ఉన్నా.
ఇప్పుడు అవునండి, ఇప్పుడు ఇప్పుడు వచ్చి I definitely ఇప్పుడు ఆడవాళ్ళని ఆడ
ఏంటి ఇంత మంచి పాయింట్ పెడుతున్నారు మీరు,
Thank you.
ఆడవాళ్ళని ఆడవాళ్ళని రెస్పెక్ట్ చేయడానికి, ఆడవాళ్ళని ప్రేమించడానికి, ఆడవాళ్ళని గౌరవించడానికి అది వేరు.
ఎటు నుంచి వస్తుంది ఇట్లాంటి పాయింట్స్?
కానీ మగవాళ్ళని తప్పు చేసి, మగవాళ్ళని బ్యాష్ చేసి, మగవాళ్ళంటే ఎదవలని
చాలు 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 దర్శి,
Nobody is bashing
మాట్లాడే
no no no,
anybody.
స్త్రీల గురించి నేనేం చేయను.
లేదు లేదు, యాక్చువల్లీ అసలు ఎంత క్యూ
స్త్రీ పక్షపాతులు అంటే మగవాళ్ళని బ్యాష్ చేయడం కాదు.
కాదు.
అది Exactly, అదే చెప్పబోతున్నా నేను.
It is a very wrongly perceived thing. Feminism is not bashing men. Feminism is that we are saying that we exist.
No no feminism is not about existence. Feminism is about equality.
Okay
It's it's see, every problem has to have a name. Every situation has to have a name. So is this, since this is about women, we are just calling it that.
okay done,
It is equality.
నేను అదే అన్నా, స్త్రీ పక్షపాతి ఇంటర్వ్యూ అన్నా నేను.
అంతే.
Hey, it is not everything you're only talking.
సరే, ఇప్పుడు Almost ఎక్కువ లేడీ ఫ్యాన్స్ ఉన్నారు తమరికి.
ఓకే, నవపక్షపాతి ఇంటర్వ్యూ అంటారా?
ఏ లేదు లేదు.
కాదు Priyadarshi అంతా మీకు
సువర్ణ పక్షపాతి ఇది.
<laughs> Yes, take it.
Okay సరే, మీకైతే ఎక్కువ లేడీ ఫ్యాన్స్ ఉన్నారు, అది మీరు ఎందుకు అగ్రి చేయట్లేదు?
Her Pakshpat.
నాకేం కనిపించట్లేదు, అందుకని తెలియట్లేదు.
అందుకని ఇన్స్టాగ్రామ్ రీల్స్ ఏది పెట్టినా అన్ని లైక్స్ అన్ని షేర్స్ వస్తున్నాయా మీవి? మీ పేజ్లో చూస్తారా కమెంట్స్? ఈ మధ్యన ఎక్కువ హార్ట్స్ వస్తున్నాయి, లవ్ సింబల్స్ హార్ట్స్ వస్తున్నాయి ఈ మధ్యన.
అది చూడాలి. అవునా, చూస్తా అయితే.
Okay
He's chumma being modest. He knows it.
అవునా? ఓకే సరే, ఇప్పుడు మన సినిమాకి వచ్చేద్దాం.
అంటే నాకు ఎక్కువ మంది సరే. Anyways,
సినిమా నుంచి క్వశ్చన్స్ అడుగుదాం.
July nineteenth release.
Nineteenth release already పెట్టారు అక్కడ, యాక్చువల్ మాకు కూడా చెప్పారు నైన్టీన్త్ రిలీజ్. ఓకే, అండ్ నేను ఆనంద్ నుంచి స్టార్ట్ చేస్తా.
Please, she is the soul of the film. Yes,
Okay, hi Nabha, good to see you after long time.
Arey, how many times I say?
మళ్ళీ చెప్తా, ఎందుకంటే మేమందరం మిస్ అయ్యాం కదా ఫ్యాన్స్ అందరూ.
Oh, okay. Okay, yes. Oh, అందుగా నేను కూడా చాలా మిస్ అయ్యానండి. ఆ, ఇలా కూర్చుని మాట్లాడడమే మిస్ అయ్యా, ఈ ఫన్ మిస్ అయ్యా. ఒక సినిమా చేసి దాని గురించి వచ్చి చెప్పుకోవడం, మనం చేసింది ఆ, చేసిన పని గురించి చెప్పుకోవడం చాలా మిస్ అయ్యాను అన్నమాట.
ఓకే, కాదు రియల్ లైఫ్లో నభాకి ఆనందికి ఏమైనా సిమిలర్ క్వాలిటీస్ ఉన్నాయా అబ్బా?
చాలా ఉంది, చాలా ఉంది.
చాలా ఉందా?
I think నా ఇది నా ఒపీనియన్ that అన్ని మనుషుల్లో అన్ని క్వాలిటీస్ ఉంటాయి. ప్రపోర్షన్స్ అనేది ఎక్కువ, కొన్ని మందిలో ఒక క్వాలిటీ ఎక్కువ ఉంటుంది, తక్కువ ఉంటుంది.
ఓకే
నాకు అలా అనిపిస్తుంది. So sometimes when I get certain characters, I try to గెలుకుఫై that part of <laughs> us and make it more.
okay done.
Yeah.
And coming to you Raghava garu, ఒక క్వశ్చన్ ఉండిందండి, ఆ తర్వాత ఒక స్పెషల్ రౌండ్ ఉండింది. ఫస్ట్ ఆ క్వశ్చన్ మీకే అనమాట. నాకు ఒక ట్రైలర్ చూసాక బ్రెయిన్లో ఒక డైలాగ్ బాగా కనెక్ట్ అయింది. ఒక అమ్మాయి అమ్మగా ఉంటే ప్రేమగా ఆప్యాయంగా కనిపిస్తుందంట, సిస్టర్గా ఉంటే సపోర్టింగ్గా ఉంటుందంట, గర్ల్ ఫ్రెండ్గా ఉంటే బబ్లీగా ఉంటుందంట, బట్ పెళ్ళమైతే మాత్రం ప్రపంచం మొత్తం తలకిందులైపోద్దట. ఏ నాకు కొంచెం డౌట్ ఉందబ్బా, ప్లీజ్.
దాంట్లో డౌట్ ఏముంది?
ఎందుకు అట్లా అయింది రాఘవకి చెప్పాలి కదా మీరు.
రాఘవ్ అట్లాంటి పరిస్థితుల్లో ఇరుక్కొని అలా ఫీల్ అయ్యాడండి, అంతే అంతే అంతే.
అంతేనా? ఫైనల్గా పెళ్ళాం ఓకే,
యా యా, పెళ్ళం బెల్లం
పెళ్ళాం ఓకే.
బెల్లం.
మీరు చెప్పిన డైలాగ్ అల్లంలా అనిపిస్తుంది నాకు.
అది మీ వినే చెవుల్లో మీ మనసులో ఉంటుంది అది.
What is allam?
నేను చాలా ప్యూర్గా చెప్తానండి, I love the women.
Ginger.
Oh, ginger is good for throat.
ఏది జింజర్?
What is అల్లం అంటే చెప్తున్నా తనకి.
అల్లం is ginger,
Okay, allam.
అంతేనా?
బెల్లం is jaggery.
అంతేనా?
Yeah yeah but తన భాషలో చెప్పాలంటే స్టీవియా అంటే బాగుంటుంది.
okay.
I don't even use uh, use stevia.
Okay, కాదు.
I'm bitter.
ఏదో స్ప్లిట్ పర్సనాలిటీ కొంచెం ఏదో ఉంది కదా, అర్థం చేసుకోవచ్చు కదా ఆనంద్. ఖలాస్ అని ఎందుకు అంత పాట, ఎందుకు అంత ఖలాస్ అని అందరికీ ఎవరిని ఖలాస్ చేసేద్దామని మీరు?
సో ఎవ్రీ ఖల్లాసే మూమెంట్లోనే ఇప్పుడు the the lowest we hit in our lives is also the moment we also come back. అంటే మనం రిజరెక్ట్ కూడా, మనం ఎంత ఇంకా కింద పడిన తర్వాత తర్వాత ఏముంటుంది, పైకి లేవడమే కదా.
ఓకే.
సో ఖల్లాసే ఆ తత్వాన్ని రాసిన ఆ, కాసర్ల శామన్న కూడా దాంట్లో మీరు త- ఖల్లాసే ఖల్లాసే అని ఎంత ఉన్నా కానీ దాంట్లోనే ఉంటుంది. జిందగీ షేరాటో లెక్క ఉంటుంది చూడు బ్రదర్, సీటే సీటే లేకుండా అడ్జస్ట్ అయిపోరా బ్రదర్.
చాలా బాగుంది.
తర్వాత అదొకటి, లేకపోతే ఎక్కడ పోయిందో అక్కడనే వెతుకు బ్రదర్, జిందగీ ఇస్తుంది నీకు ఇంకో ఛాన్స్ బెటర్. అండ్ బాధలు బండెక్కి దిగిపోయే ప్యాసింజర్, వస్తూనే ఉంటుంది నీకు ఇంకో ఛాన్స్ బెటర్, సంథింగ్ ఇట్లా రాశారు ఆయన. So every moment we always feel low is another next moment you always rise up.
Okay.
So అందుకనే కల్లాసే అంటే అది కేవలం వాడి ప- అది ఏంటంటే అది అంటారు కదా, నో ఫీలింగ్ is permanent అని. So no problem is permanent. So since nothing is permanent,
Okay.
this too shall pass.
So darling nineteenth వచ్చేస్తున్నారు కాబట్టి చాలా క్రేజియెస్ట్గా ఉంది. ప్రమోషన్స్ కావచ్చు, టీజర్ ట్రైలర్ కావచ్చు, నైన్టీన్త్ మేము కూడా థియేటర్లో వెయిట్ చేస్తున్నాం. ఈ వైది స్కాలర్ ఎలా జరిగింది ఏంటనేది. All the very best entire team.
Thank you, thank you Supriya, Suvarna.
Thank you అండి, thank you so much. So ఇది వాళ్ళ special chit chat. This is Suvarna signing off.
Taste Daily. Taste the Daily.
Hey all, నేను మీ సుమంత్ని. Please subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Ravinder. Please subscribe IndiaGlitz Telugu.
Hi guys, నేను మీ Varshini. Please do subscribe to IndiaGlitz Telugu.
Hi, this is Nirupam. Please subscribe to IndiaGlitz Telugu.
Hi viewers, నేను మీ Shashank. Please subscribe to IndiaGlitz Telugu.
Hello guys, నేను మీ Annie. Please do subscribe to IndiaGlitz Telugu.